చెంపూడి మండలం బూరుపూడి గ్రామంలో గత రెండు వేల ఏడవ సంవత్సరంలో పుష్కర పోలవరం కాలువలు అలైన్మెంట్ నిమిత్తం రైతులకు సాగునీరు అందివ్వడం కోసం పుష్కర కాలువలో ఉన్నటువంటి బూరుపూరి గ్రామంలో పుష్కర అలైన్మెంట్లో వచ్చినటువంటి సుమారు వంద నూట ఇరవై మధ్యలో ఇల్లులు అక్కడ పుష్కర కాలంలో కోల్పోవడం జరిగింది ఆ ఇల్లులు నాడు రెండు వేల ఏడవ సంవత్సరంలో తక్షణం మీరు ఖాళీ చేయాలి ఇక్కడ కాలువ ఉన్నాం ఉన్నామని చెప్పేసి సంబంధిత అధికారులు అందరూ కూడా మిషన్లతో రావడం మరి మేమందరూ కూడా ఈ బాధితులు అందరూ ఎవరైతే నష్టపోతా ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు ఏ రకమైన నష్టపరిహారం ఇవ్వకుండా మేము ఎక్కడ ఉండాలో స్థలం చూపించకుండా మాకు ఇల్లు లేకుండా మీరు ఇంత దౌర్జన్యం చేయడం ఏంటని చెప్పేసి రెండు వేల ఏడవ సంవత్సరంలో మేమందరూ కూడా ఇక్కడ కాలో దగ్గరే టెంటం వేసుకుని సుమారు వారం రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది ఆ నిరాహార దీక్ష చేసినప్పుడు సంబంధిత ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా స్పందించి మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా ఆ రోజు ఇక్కడికి రావడం జరిగింది టెంట్ దగ్గరికి అదే రకంగా ఆర్డీఓ గారు అందరూ కూడా రావడం జరిగింది అందరూ కూడా స్పందించి మీకు ఇక్కడ స్థలం కేటాయిస్తాం పుష్కర కాలనీకి స్థలం కేటాయిస్తాం ఆ స్థలంలో మీకు సిమెంట్ రోడ్లు వేయించడం విద్యుత్ ఎలక్ట్రికల్ లైన్ వేయించడం అక్కడ మంచినీరు ట్యాంక్ కట్టి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వడంతో పాటు ప్రతి ఇల్లు కూడా ఇందిరమ్మ హౌసింగ్ లో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా పక్కా గృహం కట్టిస్తామని మమ్మల్ని నమ్మించి వీరందరినీ మోసం చేసి బలవంతంగా దౌర్జన్యంగా ఇల్లులు ఖాళీ చేయించి ఇక్కడికి పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడికి తీసుకువచ్చి పెట్టడం జరిగింది మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా వీరందరూ కూడా చూడొచ్చు ఇవన్నీ కూడా ఈ తాటా గిన్నెల్లో మీరు చూడండి వీడియో తాటా గిన్నెల్లో ఈ తుప్పలు డొంకలు ఇవన్నీ అడవి లాంటి ప్రాంతంలో ఇక్కడ వీరు నరక యాతలు పడుతూ ఈ పావులతో పురుగులు పుట్రలతో ఎన్నో అవస్థలు పడుతున్న పరిస్థితి ఇక్కడ నుంచి పిల్లలందరూ కూడా బడికి వెళ్లాలంటే కిలోమీటర్ పైన నడిచెళ్లాల్సిన పరిస్థితి చిన్న పిల్లలు అదే రకంగా గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా మరి కూలిపల్కి వెళ్లాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఊరికి దూరంగా ఉంది పోనీ ఊరికి దూరంగా ఉంది ఇచ్చేవారు అని చెప్పనుకుంటే ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఇల్లు నిర్మాణించడం కానీ రోడ్లు కానీ ఏ రకమైన వసతి లేదు ప్రభుత్వం నాడు తప్పనిసరిగా మీకు అక్కడ ఒక ఆదర్శమైన కాలనీ కింద చేసి ఇస్తామని చెప్పేసి వాళ్ళ నమ్మబలికి ఆ రోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా వీరందరూ ఎంతో మంది అధికారుల చుట్టూ తిరిగినా సరే పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు మళ్ళీ కెరంపూడి ఎంఆర్ఓ ఆఫీస్కి మరి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రతి సోమవారం జరిగే అక్కడ పీజీఆర్ఎస్ కార్యక్రమం దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ గారికి అందరూ కూడా వినత పత్రాలు ఇవ్వడం జరుగుతుంది మరి ప్రభుత్వాన్ని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం మరి ఇక్కడ పోలవరం పుష్కర కాలువల ద్వారా రైతులకు నీరు ఇవ్వడానికి మంచి ఆలోచనతోనే చేస్తూ ఉన్నారు అదే రకంగా ఈ కాలువల్లో ఇల్లులు పోయిన వాళ్ళు నోట్లో మట్టి కొట్టడం మీకు న్యాయం అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం చాలా అన్యాయంగా చేస్తా ఉన్నారు అక్కడ పోలవరం ప్రాజెక్టు ఇంకా పూర్తి కాని పరిస్థితి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడద్దో తెలీదు మరి సుమారు ఇంచుమించు లేదంటే ఇరవై సంవత్సరాల ముందుగానే రైతులందరి దగ్గర భూములు తీసుకుని ఇల్లులు పడగొట్టి కాలువలు అవ్వడం జరిగింది మరి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం బాధితులందరి పక్షాన వీళ్ళందరికీ న్యాయం చేయాలి న్యాయం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు పట్టా ఇవ్వడం ఇల్లు నిర్మించడం ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయించడం మరి అన్ని రకాలుగాను ఇక్కడ మంచినీళ్ళు ట్యాంక్ నిర్మించడం అన్ని రకాలు వసతులు ఇక్కడ ఏర్పాటు చేసే వరకు కూడా ఈ బాధితులందరి తరఫున కూడా నిలబడతాం పోరాడతాం